ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టులకు చావు దెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్లో Telangana state committee secretary Bade Chokka Rao alias Damodar మృతి చెందినట్లు మావోయిస్టు పార్టీ ప్రకటించింది. బీజాపూర్లోని పుజారి కంకేర్లో జరిగిన ఎన్కౌంటర్లో చొక్కారావుతో పాటు 17 మంది మృతి చెందారని మావోయిస్ట్ అధికార ప్రతినిధి జగన్ పేరుతో లేఖ రిలీజ్ చేశారు.
सामान बड़े बड़े मस्त भाई।
అయితే చొక్కారావుపై 2 కోట్లకు పైగానే రివార్డు ఉంది. 30 ఏళ్ల పాటు పార్టీలో కీలకంగా పనిచేశారు చొక్కారావు. మావోయిస్టు పార్టీ మిలిటరీ చీఫ్ గా కూడా పనిచేశారు చొక్కారావు. దాడులు, వ్యూహాలు రచించడంలో చొక్కారావు సిద్ధహస్తుడు. ఆయన స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి.